మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Jagaddhatri సీరియల్ నటి Deepthi Manne శుభవార్త చెప్పింది. తన ప్రియుడు రోహన్ను Social media వేదికగా పరిచయం చేసింది. ప్రేమలో ఉన్నట్లు బయటపెట్టి రొమాంటిక్ ఫొటోలు పంచుకుంది. దీంతో త్వరలో పెళ్లి చేసుకోనున్నట్లు తెలుస్తోంది. తెలుగు సీరియల్ నటి గుడ్ న్యూస్ చెప్పేసింది. ఆమెనే Jagaddhatri serial heroine Deepthi Manne. 10 రోజుల క్రితం తన ప్రేమ విషయాన్ని బయటపెట్టిన ఈమె ఇప్పుడు ప్రియుడిని పరిచయం చేసింది. ఇద్దరు జంటగా రొమాంటిక్గా దిగిన ఫొటోలని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తోటి నటీనటులు ఈమెకు శుభాకాంక్షలు చెబుతున్నారు. ఇంతకీ దీప్తి ప్రియుడు ఎవరు? తెలుగులో సీరియల్స్ అనగానే కన్నడ నటులే గుర్తొస్తారు. అలాంటి వాళ్లలో Deepthi Manne ఒకరు. బెంగళూరులో పుట్టిన ఈ బ్యూటీ తొలుత కన్నడలో సీరియల్స్, సినిమాలు చేసింది. తర్వాత తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. గత కొన్నేళ్లలో Radhamma Koothuru, జగద్ధాత్రి, పద్మావతి తదితర సీరియల్స్ చేసింది. ఇక సెలవ్ అనే తెలుగు మూవీతో పాటు యవన్, దేవదాస్ బ్రదర్స్, కర్త, హింగ్యాకే, నమ్మూర హైక్లు అనే కన్నడ చిత్రాల్లో నటించింది. ప్రస్తుతం తాను రోహన్తో ప్రేమలో ఉన్నానని దీప్తి ఇన్స్టా వేదికగా బయటపెట్టింది. ఇతడికి ఇండస్ట్రీతో సంబంధం లేనట్లు తెలుస్తోంది. డియర్ రోహన్, నీ కోసమే ఇన్నాళ్లుగా నేను ఎదురుచూస్తున్నాను. నాకు దక్కిన మరపురాని బహుమతి నువ్వు. నన్ను కోరుకున్నందుకు thank you. I love you అని ప్రియుడి గురించి దీప్తి చెప్పుకొచ్చింది. ప్రస్తుతానికైతే పరిచయం చేసింది. త్వరలో నిశ్చితార్థం, పెళ్లి ఉండొచ్చని తెలుస్తోంది. బహుశా ఈ ఏడాది పూర్తయ్యేలోపు శుభకార్యాలు చేస్తారేమో. Deepthi Manne తన ప్రియుడు రోహన్ను పరిచయం చేయడంతో అభిమానులు సంతోషంగా ఉన్నారు. త్వరలో వారి పెళ్లి వార్త వినాలని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది చివరిలోగా శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది.